హాయ్ హలో అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మన వీడియోలో చాలా ఇన్స్టెంట్గా చేసుకునే ఒక మంచి breakfast రెసిపీని చూపించబోతున్నానండి. అండ్ అలానే ఇంట్లో ఏమి పిండ్లు లేనప్పుడు పిల్లలకి లంచ్ బాక్సెస్లో కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇలా మార్నింగ్ అండ్ ఈవినింగ్కి ఇప్పుడు అందరూ కూడా టిఫిన్లే తినడం అలవాటు పడిపోయాం కదండి. సో అలా కూడా చక్కగా డిన్నర్కి కూడా తీసేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. సో అందుకోసం ఏంటంటే నేను ఇక్కడ బౌల్లో ఒక 1 కప్పు పోహాని అంటే అటుకుల్ని యాడ్ చేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసేసి అందులో ఉన్న డస్ట్ అంతా కూడా చక్కగా క్లీన్ చేసేసుకొని పెట్టుకోవాలండి. అండ్ ఇలాగా డస్ట్ అంతా పోయిన తర్వాత ఇప్పుడు చూసారు కదా, సో ఈ అటుకుల్ని ఏంటంటే అస్సలు వాటర్ లేకుండా ఇలాగా మొత్తం కూడా స్క్వీజ్ చేసేసుకొని మనం వేరే బౌల్లోకి ఇలాగా యాడ్ చేసేసుకోవాలండి. అలానే ఇలాగా మొత్తం కూడా బౌల్లోకి యాడ్ చేసేసుకొని ఉంచుకోవాలండి. ఈ రెసిపీ చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వారు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి. సో బెల్ ఐకాన్ని హిట్ చేస్తే ఏంటంటే మీకు నోటిఫికేషన్స్ అనేది వెంటనే వచ్చేస్తాయి. సో వీడియోని మిస్ కాకుండా ఎంజాయ్ చేసేసేయచ్చు. సో ఇలాగా మొత్తం కూడా ఇలా యాడ్ చేసేసుకున్న తర్వాత ఇందులోనే ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వను కూడా యాడ్ చేస్తున్నానండి. నార్మల్గా మనం ఇంట్లో ఏదైతే యూస్ చేసుకుంటామో అదే రవ్వ అనమాట. అండ్ అలానే ఒక హాఫ్ కప్పు పెరుగు. సో ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. అండ్ వాటర్ అయితే అస్సలు యాడ్ చేసేసుకోవద్దండి. సో ఇంతవరకు పెరుగు మాత్రమే యాడ్ చేసేసుకున్న తర్వాత చక్కగా వీటన్నిటిని కూడా బాగా కంబైన్ చేసేసుకోవాలన్నమాట. ఇలా అన్నిటినీ కూడా బాగా కంబైన్ చేసుకున్న తర్వాత అట్లీస్ట్ ఒక 15 మినిట్స్ కానీ లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఇది పక్కన పెట్టుకొని నానపెట్టుకోవాలండి. సో ఇలాగా జస్ట్ కనీసం ఒక 15 మినిట్స్ అయినా కూడా ఉంచుకుంటే పిండి మనకి రవ్వ అనేది బాగా నానిపోయి ముద్దలాగా అవడానికి ఈజీగా అవుతుందన్నమాట. సో ఇప్పుడు దీన్ని ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీని మీద కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి సరిపడా. సో సాల్ట్ని యాడ్ చేసేసుకున్న తర్వాత పిండిని అనేది మనం బాగా నీట్ చేసేసుకోవాలన్నమాట. సో ఇది నీట్ చేసుకునేటప్పుడు దీనిలో మనం వాటర్ కానీ ఆయిల్ కానీ ఏమీ యూస్ చేయమండి. సో మనకి పిండి అనేది ఎంత బాగా నీట్ చేసుకుంటే అంత బాగా సాఫ్ట్ బాల్స్ అనేవి మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఇలాగ పిండిని బాగా నీట్ చేసేసుకొని మనకి చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసేసుకొని పక్కన ఉంచుకోవాలండి. సో ఇప్పుడు దానిలో నుంచి చిన్న చిన్నగా కొంచెం కొంచెం పిండి తీసేసుకొని ఇలా రౌండ్గా ప్రిపేర్ చేసేసుకొని అన్నిటినీ కూడా ఒక పక్కన పెట్టేసేసుకోవాలి. మీరు కావాలంటే చేతులకి లైట్గా ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవచ్చండి. లేకపోతే కూడా బాల్స్ అనేవి ఈజీగా వచ్చేస్తాయి మనకి పిండి అనేది అతుక్కోకుండా. సో ఇలాగా అన్నిటినీ కూడా ఇలా ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత మనం ఇలాగా స్టవ్ పైన ఒక స్టీమర్ లాగా ఇలా పెట్టేసుకోవాలన్నమాట. కింద ఒక పాట్లో వాటర్ యాడ్ చేసేసుకొని పైన స్టీమర్ ప్లేట్ పెట్టుకొని మనం ప్రిపేర్ చేస్తున్న ఈ బాల్స్ అన్నిటినీ కూడా ఇలాగ ప్లేస్ చేసేసుకోవాలండి. సో మనకి జస్ట్ ఒక 5 మినిట్స్ ఉంచుకున్నామంటే చక్కగా స్టీమ్ అయిపోతాయి అన్నమాట. సో ఇలాగ మనం బాయిల్ చేసుకున్న తర్వాత చేతికి అంటుకోకుండా ఉన్నాయంటే చక్కగా స్టీమ్ అయిపోయినట్లు. సో ఇలాగ స్టీమ్ చేసేసుకున్న తర్వాత మనం వీటన్నిటిని కూడా పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు స్టవ్ పైన ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని జస్ట్ 1 నుంచి 2 స్పూన్స్ ఆయిల్ మనకున్న బాల్స్ క్వాంటిటీని బట్టండి. సో ఇలాగ ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా ఇలా కొంచెం స్ప్రెడ్ చేసేసుకొని ఇందులోకి కొంచెం ఆవాలు ఎక్కువగా పడతాయండి. సో ఆవాలు అండ్ అలానే జీలకర్ర బాగా వేగాలండి. సో మనకి బాగా వేగిన తర్వాత చిటపట అనే సౌండ్ వస్తుంది కదా, సో అందులో బాగా వేగిన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఈ బాల్స్ని ఇలాగా యాడ్ చేసేసుకొని జస్ట్ మనం టాస్ చేసేసుకోవాలండి. స్పూన్స్ అవన్నీ తీసేసి కలిపేసేసుకోవద్దు. జస్ట్ మనం ఇలా లైట్గా కలుపుకుంటాం కదా, సో అలాగా లైట్గా కలిపేసేసుకుంటే మనకి ఈ బాల్స్ అనేవి రెడీ అయిపోయినట్టు అనమాట. సో చూసారా, చక్కగా చాలా టేస్టీగా ఉన్నాయండి. సో ఈరోజు మార్నింగ్కి నేను ఈ breakfast ని ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. మా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చాయి. అండ్ వీటిని కోకోనట్ చట్నీతో పాటు అండ్ మా బుడ్డోడు స్వీట్ అడిగాడు అనమాట. సో వాడికి కూడా ఇలా రవ్వ కేసరి చేసి పెట్టాను. చాలా బాగా ఇష్టంగా తిన్నారనమాట అందరూ కూడా. సో మీకు కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను. సో మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.